కీర్తన ముప్పై ఏడవ అధ్యాయము చెడ్డవారిని చూచి నీవు వ్యసన పడకము దుష్కార్యములు చేయువారిని చూచి మచ్చరపడకము వారు వలెనే త్వరగా ఎండిపోవుదురు పచ్చని కూర వలెనే వారి వాడిపోవుదురు యహోవా యందు నమ్మకయించి మేలు చేయుము దేశముందు నివసించి సత్యమును అనుసరించుము యహోవాను బట్టి సంతోషించుము ఆయన నీ హృదయ వాంఛలను తీర్చును నీ మార్గమును యహోవాకు అప్పగింపుము నీవు ఆయనను నమ్ముకొనుము ఆయన నీ కార్యము నెరవేర్చును ఆయన వెలుగును వలే నీ నీతిని మధ్యాహ్నం వలే నీ నిర్దోషత్వమును వెల్లడిపరుచును ఎహోవా ఎదుట మౌనంగా ఉండి ఆయన కొరకు కనిపెట్టుకొనుము తన మార్గమున వర్ధిల్లు వాని చూచి వ్యసనపడకము దురాలోచనలను నెరవేర్చుకొను వాని చూచి వ్యసనపడకము కోపము మానము ఆగ్రహము విడిచిపెట్టుము వ్యసనం కోపము మానము ఆగ్రహము విడిచిపెట్టుము వ్యసనపడకము అది కీడుకే కారణము కీడు చేయి నిర్మూలమగుదురు యహోవా కొరకు కనిపెట్టుకుని వారు దేశమును స్వతంత్రించుకొందురు ఇక కొంతకాలమునకు భక్తిహీనులు లేకపోవుదురు వారి స్థలమును జాగ్రత్తగా పరిశీలించిన వా పరిశీలించినను వారు కనబడకపోవుదురు దీనులు భూమిని స్వతంత్రించుకొందురు బహుక్షేమము కలిగి సుఖించెదరు భక్తిహీనులు నీతిమంతుల మీద దురాలోచన చేయుదురు వారిని చూచి పండ్లు కొరుకుదురు వారి కాలము వచ్చుచుండుట ప్రభువు చూచుచున్నాడు వారిని చూచి ఆయన నవ్వుచున్నాడు దీనులను దరిద్రులను పడద్రోయుటకై యథార్థముగా ప్రవర్తించు వారిని చంపుటకై భక్తిహీనులు కత్తి ఉన్నారు విల్లెక్కి పెట్టియున్నారు వారి కత్తి వారి హృదయంలోనే దూరును వారి విండ్లు విరవబడును నీతిమంతునికి కలిగినది కొంచెమైనను బహుమంది భక్తిహీనులకున్న సమృద్ధి కంటే శ్రేష్టము భక్తిహీనుల బాహువులు విరవబడును నీతిమంతులకు యహోవాయే సంరక్షకుడు నిర్దోషుల చర్యలను యహోవా గుర్తించుచున్నాడు వారి స్వాస్థ్యము సదాకాలము నిల్చును ఆపత్కాలమందు వారు సిగ్గునందుదురు కరువు దినముల్లో వారు తృప్తి పొందుదురు భక్తిహీనులు నశించిపోవుదురు యహోవా విరోధులు మేత భూముల సొగసును పోలియుందురు అది కనబడకపోవునట్లు వారు పొగవలే కనబడకపోవుదురు భక్తిహీనులు అప్పు చేసి తీర్చకయుందురు నీతిమంతులు దాక్షిణ్యము కలిగి ధర్మమిత్తురు యహోవా ఆశీర్వాదం నొందిన వారు భూమిని స్వతంత్రించుకొందురు ఆయన శపించిన వారు నిర్మూలమగుదురు ఒకని నడత యహోవా చేతనే స్థిరపరచబడును వాని ప్రవర్తన చూచి ఆయన ఆనందించును యహోవా అతని చెయ్యి పట్టుకుని ఉన్నాడు గనక అతడు నేలను పడినను లేవలేకయుండడు నేను చిన్నవాడినైంటిని ఇప్పుడు ముసలివాడినై ఉన్నాను ఆయనను నీతిమంతులు విడవబడుట గాని వారి సంతానము భిక్షమెత్తుటగాని నేను చూచియుండలేదు దినమెల్లా వారు దయాళురై అప్పు ఇచ్చుచుందురు వారి సంతానం వారు ఆశీర్వదింపబడుదురు కీడుచేయుట మాని మేలు చేయుము అప్పుడు నీవు నిత్యమూ నిలుచుదువు ఎలయనగా యహోవా న్యాయమును ప్రేమించువాడు ఆయన తన భక్తులను విడువడు వారెన్నటెన్నటికీ గాని భక్తిహీనుల సంతానము నిర్మూలమగును నీతిమంతులు భూమిని స్వతంత్రించుకొందురు వారు దానిలో నిత్యము నివసించెదురు నీతిమంతుల నోరు జ్ఞానమును గూర్చి వచించును వారి నాలుక న్యాయమును ప్రకటించును వారి దేవుని ధర్మశాస్త్రము వారి హృదయములోనున్నది వారి అడుగులు జారవు భక్తిహీనులు నీతిమంతుల కొరకు పొంచియుండి వారిని చంపజూతురు వారి చేతికి యహోవా నీతిమంతులను అప్పగింపబడు వారు విమర్శకు వచ్చినప్పుడు ఆయన వారి దోషులుగా ఎంచడు యహోవా కొరకు కనిపెట్టుకుని ఉండుము ఆయన మార్గమును అనుసరించుము భూమిని స్వతంత్రించుకునున్నట్లు ఆయన నిన్ను హెచ్చించును భక్తిహీనులు నిర్మూలము కాగా నీవు చూచెదవు భక్తిహీనుడు ఎంతో ప్రబలియుండుట నేను చూచియుంటిని అది మొలిచిన చోటనే విస్తరించిన చెట్టు వాడు వద్దిల్లియుండెను అయినను ఒకడు ఆ దారిని పోయి చూడగా వాడు లేకపోయాను నేను వెదికి తినిగాని వాడు కనబడకపోయేను నిర్దోషులను కనిపెట్టుము యదార్థవంతులను చూడుము సమాధానపరచు వారి సంతతి నిలుచును గాని ఒకడైనను నిలవకుండా అపరాధులు నశించుదురు భక్తిహీనుల సంతతి నిర్మూల మగును యుహోవాయే నీతిమంతులకు రక్షణాధారము బాధ కలిగినప్పుడు ఆయనే వారికి ఆశ్రయదుర్గము యహోవా వారికి సహాయుడై వారిని రక్షించును వారు యహోవా శరణ చొచ్చి ఉన్నారు గనక ఆయన భక్తిహీనుల చేతిలో నుండి వారిని విడిపించి రక్షించును ఆమెన్